నమస్తే నమస్తే మీ పేరు భువనేశ్వరే ఏం చేస్తుంటారమ్మా మేము ఓకే ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి దగ్గరలో తెలుసా మీకు తెలుసు ఈ ఎలక్షన్ లో ఆంధ్రప్రదేశ్ కి కాబోయే కొత్త సీఎం ఎవరు అనుకుంటున్నారు మాకు జగనే కావాలి జగనే ఎందుకు కావాలనుకుంటున్నారు కావాలనుకుంటున్నారమ్మా అంటే వాళ్ళ చేస్తారని ఒక నమ్మకం జగన్ వస్తే ఏ రకంగా లబ్ధి పొందుతారు అనుకుంటున్నారు అంటే ఏం బాగా జరుగుతుంది అనుకుంటున్నారు బాగా జరుగుతుంది చదువుకునే పిల్లకాయలకు డబ్బులు వేస్తూ ఉంటా ఉంటారు డోహరా మహిళలకు డబ్బులు ఇస్తా ఉంటా ఉంటారు సిలిండర్లు ఎక్స్ట్రా ఇస్తా ఉంటారు బోర్లు లేదు నీళ్లు లేదు అవన్నీ చూస్తారని ఒక నమ్మకం మాకు అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సీఎం పరిపాలన ఎలా ఉంది అనిపిస్తుంది మీకు ఇప్పుడు పరిపాలన తాగేదానికి నీళ్ళు లేదు మాకు ఏం పరిపాలన బిచ్చికలో లేదు తాగేదానికి నీళ్ళు లేకుండా ఇప్పుడు చూసిన ఊళ్ళో నీళ్ళు పట్టుకుంటా ఉండము మన జన్మభూమికి కూడా చెప్తే రేపే చేసేస్తామని పోయినారు ఇంకా చేయలేదు అంటే మీరు అప్లై చేశారా వాటర్ దానికి అన్ని పోయి చేసినాము చెప్పినాము వాళ్ళకే కూడా మీటింగ్లో కూడా పోయి మాట్లాడినాము రేపే చేసేస్తామనేసి పోయినారు ఇంకా చేయలేదు ఓకే ఇక్కడ మీ లోకల్ ఎమ్మెల్యే రోజా గారు ఉన్నారు ఆవిడ ఎలా ఆమె చేయాలంటే అక్కడ సీఎం ఉంటే కదా ఆమె కూడా చేయాలని చేస్తారు మాకేం చేస్తారు ఆమె చేసేదానికి లేదు ఇప్పుడు సీఎం లేదు కాబట్టి అక్కడ చంద్రబాబు నాయుడు సీఎం ఉంటే ఏం చేస్తారు ఆమె మాటగా అంటే రోజా గారు మీకు అందుబాటులో ఉంటున్నారా ఉంటారు ఈసారి రోజా గారు గెలిచే ఛాన్సెస్ ఎంతవరకు మేమంతా రోజా గారి అయిపోతాం ఓటు ఏం చేస్తుంటారు వ్యవసాయం ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో ఈ ఎలక్షన్లో సీఎంగా ఎవరిని చూద్దాం అనుకుంటున్నారు మాకు జగన్ అన్న వాళ్ళ నాన్న లాగా బాగా మంచి ప్రభుత్వం వాళ్ళది మాకు ఏం కావాలన్నా అన్ని హెల్ప్ చేస్తారు అన్ని మంచి బాగు దగ్గరుండి రోజా మేడం అందరూ మాకు అవసరానికి వచ్చి చూసుకుంటారు అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సీఎం పరిపాలన అంటే చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మీకు ఎలా అనిపించింది ఆయన కాలవల్లో చెత్త ఎత్తలేదు దోమలు ఎక్కువ అయిపోతూ ఉండాయి బిచ్చ కాలవల్లో కట్టలేదు నీళ్ళకి కాలవలకి అన్నిటికీ ఇబ్బంది అయిపోతూ సార్ మాకు అంటే ఇప్పుడు వైఎస్ఆర్ గారు వైఎస్ జగన్ వస్తే ఇవన్నీ మళ్ళీ మీకు హెల్ప్ అవుతుంది అవుతుందనుకుంటున్నారు అదని మాకు ఒక నమ్మకం జగన్ అని వస్తే రోజా వస్తే అంటే ఇప్పుడు రోజా గారు ఉన్నారు కదా మీరు చెప్పినట్టు మీ ఎమ్మెల్యే రోజా గారు ఆవిడ పనితీరు ఎలా ఉందేమో ఆమె వస్తుంది అప్పుడప్పుడు మాకు వచ్చి చూసిపోతారు ఇక్కడ ఉండే వాళ్ళు తెలుగుదేశం వచ్చినారు కాబట్టి వాళ్ళు సరిగా చూడడం లేదు ఏం చెప్పినా వాళ్ళు పట్టించుకోవడం లే మాకు నీళ్ళు రావడం లేదు బోర్లో బోర్ పని చేయలేదు ఏం చెప్పినా వాళ్ళు పట్టించుకోవడం లే అంటే మళ్ళీ ఈ ఎలక్షన్లో మళ్ళీ రోజా గారు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయంటున్నారా రోజా గారే వస్తుంది రోజా గారికి మా ఓటు జగన్ అన్నకే మా ఓటు అమ్మా నమస్తే అమ్మా నమస్తే సార్ మీ పేరు చంద్రమ్మ ఏం చేస్తుంటారు వ్యాపారం చేస్తుంటాను ఓకే ఇప్పుడు ఎలక్షన్స్ రాబోతున్నాయి జగన్ ఏమొస్తారు జగన్కే వేయాలి వాళ్ళ నాన్న ఉన్నప్పుడు మాకు ఇండ్లు ఇచ్చినారు మేము ఏదో కూలీ చేసుకుని ఇల్లు కట్టుకున్నాము ఆ ఇంట్లో మేము ఏదో పై సంపాదించుకొస్తున్నాం బతుకుతున్నాం ఇప్పుడు లైట్ లేదు రోడ్ లేదు నీళ్ళు లేదు బిచ్చికల లేదు మా పరిస్థితి ఇలాగ ఉండదు ఐదేళ్ళుగా ఇట్లే ఉన్నాం నీళ్ళు మోసే పై పని కూలికి పోయి నిలిచిపోయి కూడా ఎప్పుడు కరెంటు వస్తుందని ఏడానల్లో మోటార్ పోతుందని ఆడపోయి తెస్తున్నాం అంటే ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వం మీకు నచ్చట్లేదు నచ్చట్లేదు అంటే ఇంక ఇట్లా ఉంటే గట్ట వస్తుంది ఆడవాళ్ళు సుఖంగా ఉంటే కదా ఆ ప్రభుత్వం వచ్చినా మనం సుఖంగా ఉంటే పర్వాలేదు అంటాము నీళ్ళు లేకుండా ఎవరైనా ఆడవాళ్ళకి సమస్య నీళ్ళు రోడ్డు ఇల్లులు బాగుండటం కరెంటు ఉండటం బిచ్చగాల ఉండటం ఇదే కదా సమస్య గవర్నమెంట్ ఇది చేయాలి కదా ఇది లేనప్పుడు మేము ఏం చేసేది ఎవరిని ఎన్నుకునేది ఎవరు వచ్చినా మాకు బాగా చేయాలి చేయనప్పుడు మాకు ఆ ప్రభుత్వం మీద విరట్టి అయిపోయింది మీ ఇష్టం ఇంకా అంటే ఇప్పుడు వైఎస్ జగన్ గారు వస్తే మీటింగ్ పెట్టినారు ఆడ చెప్పినాం రేపే మోటార్ పెట్టేస్తాం రేపే మీ ఇంటికి నీళ్ళు వచ్చేస్తాను కొండంత ధైర్యంతో వచ్చినాం ఇంటికి వస్తే రేపు కాదు నెల అవుతా ఉంది ఈ ఏళ్ళకి నీళ్ళు రాల ఏడో పోయి బతుకు పోయి పనికి పోయించేలా కరెంట్ లేదు బోర్ కొడతా ఉంటే ఆమె పిలిచింది రండి రండి రెండు అని ఈ మరి నీళ్ళు ఎవరైనా మోస్తారు సార్ మై మొయ్యురు కదా రోడ్డు వాన పడితే పిసా ఉంది మా దారి రోడ్డు వేయలే మాకు కరెంట్ లేదు బిచ్చి లేదు గుంట నిండిపోతా ఉంది ఎత్తు ఎత్తి పోసుకుంటున్నాం అంటే ఇప్పుడు వైఎస్ జగన్ గారు గెలిస్తే ఈ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అవుతాయి అనుకుంటున్నారా సాల్వ్ చేస్తారని ఒక నమ్మకం పిల్లకాయలు చదివి ఉండారో ఏదైనా జాబ్ ఇస్తారో మాకు ఏమన్నా అండగా ఉంటారని ఒక ఆశ ఓకే అమ్మ ఇక్కడ మీ లోకల్ ఎమ్మెల్యే గారు రోజా గారు ఉన్నారు ఆవిడ పనితీరు ఎలా ఉందమ్మా రోజా గారు మీ ఎమ్మెల్యే రోజా గారు ఉన్నారు కదా ఆమె పనితీరు ఎలా ఉంది పనితీరంటే ఆమె ఉంటే ఆమె ప్రభుత్వం ఉంటే కదా ఆమె తీరు ఉండేదానికి ఆమె అడగలేము కదా ఇప్పుడు ఎవరిని ఏమో నిందించలేము మన టైం వస్తేదో అడగాలి సరే ఈసారి ఆవిడ గెలిచే ఛాన్సెస్ ఎంతవరకు ఉంటాయి శాంత్ మనకు తెలిదు మేము ఎవరు వాళ్ళకి ఓటేస్తాం వేస్తాం గురించి మనం ఎట్ట చెప్పేది మేము ఓటు వేస్తాం మాకు బాగా అన్ని చేయాలి ఓటుకు ముందే అన్ని రెడీ చేసేవాలి మేము ఓటు వేస్తాం నమస్తే మీ పేరు జయంతి ఏం చేస్తుంటారమ్మా మేము కూలి చేసుకుంటున్నాం ఓకే అమ్మ ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి టూ మంత్స్లో మీకు తెలుసా తెలుసు ఈ ఎలక్షన్లో ఆంధ్రప్రదేశ్ కాబోయే ముఖ్యమంత్రి ఎవరు అనుకుంటున్నారు మేము జగన్ అంటే జగన్ ఎందుకు కావాలనుకుంటున్నారు జగన్ వస్తే మాకు మంచి సడ్డ చేస్తారు మా పిల్లకాయలు చదివేసి ఐదేళ్ళు ఇండ్లలో కూర్చోడారు ఇంటికి ఇంటికొక జాబ్ ఇస్తానన్నాడు తెలుగుదేశం అయినా వాళ్ళు ఈ లేదు ఇప్పుడు మా పిల్లకాయలు జగన్ వస్తే చదువుకుండే పిల్లకాయలకి జాబ్ ఇస్తారు కరెంట్ ఛార్జ్ పెంచినారు బియ్యం రేట్లు పెంచినారు సములు రేట్లు పెంచినారు ఉప్పు పప్పు మిరకాయ మొత్తం రేట్లు పెంచినారు మేము ఎట్టబతి కదా కూలి చేసేవాళ్ళు అంటే ఈ టీడీపీ ప్రభుత్వం మీకు ఏ రకంగా అనిపించింది పరిపాలన అంటే ఏం మాకు మాకు మీకు అంటే ఇప్పుడు సీఎం గా జగన్ వస్తే మళ్ళీ అనుకుంటున్నారా జగన్ వస్తే ఏం చేస్తాడో మేము మేము వాళ్ళకి ఓటేస్తాము జగన్కి మాకు నమ్మకం మా బిడ్లకు జాబ్ కావాలా ఆ రోజు ఏమన్నారు మేము ఇంటికి ఒక జాబ్ ఇస్తాము పింఛన్ ఇస్తాము ఓ డాక్రా గ్రూప్ లోన్ దాస్తాము అని అన్ని చెప్పినారు ఏం తెలియలేదు ఇంటికి ఒక జాబ్ ఇలా పిల్లకాయలు ఇంట్లో కూర్చున్నారు ఏం చేసేది మేము కూలి చేసుకుంటే వాళ్ళు సేమంట తీసి చదివేస్తున్నాము రూపాయి అర్థ రూపాయకి చదువు ఈ కాలం పెద్ద సదవ చదవాలంటే ఎంతో అవుతాం అది తెలుసు మీకంతా కూడా మేము ఏడ నుంచి కూలి చేసి చదివేసేదా మేము కడుపుకి తినేదా అన్నీ పెరిగిపోయింది దాన్ని తీసి తినేదా పిల్లకాయలు చదివేసేదా ఓకే అమ్మ ఇక్కడ మీ లోకల్ ఎమ్మెల్యే రోజా గారు ఉన్నారు కదా ఆవిడ పనితీర ఉంది ఆమె పనితీరు అంటే ఆమె గెలిస్తే కదా మాకు ఆమె ఉపయోగించిన ఏదైనా కూడా ఆమె గెలవాలా నమస్తే సార్ మీ పేరు కందస్వామి ఏం చేస్తుంటారు మేము వ్యవసాయం చేస్తాం ఓకే బ్రదర్ ఇప్పుడు ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా ఈ ఎలక్షన్లో సీఎంగా ఎవరిని చూద్దాం అనుకుంటున్నారు వైఎస్ జగన్ వైఎస్ జగన్ ఎందుకు కావాలనుకుంటున్నారు ఆయన అయితే బాగా మా అందరి మాకు బాగా చేస్తాడనేసి పల్లెలకంతా వ్యవసాయానికి బాగా చేస్తాడనేసి అంటే ఇప్పుడు ప్రస్తుతం టీడీపీ ప్రభుత్వం ఉంది కదా దాని పనితీరు ఎలా ఉందనిపించింది సార్ ఇప్పుడు రెండు వేలు పింఛన్ ఇస్తున్నాడు ఇప్పుడు ఓటు ఎలక్షన్ వచ్చిన తప్పుడు మళ్ళీ ఇది దాకేనా మళ్ళీ నిలుపు నిలిపేస్తాడా ఓట్ల ఎలక్షన్ దాకా నిలిపేస్తాడా మళ్ళీ అంతే అది ఆటోమేటిక్ జరుగుతుంటుందా అదే అర్థం కాల జగన్ మాకు మంచి చేస్తాడు అనేసి ఏ రకంగా మంచి చేస్తాడు అనుకుంటున్నారు జగన్ వస్తే ఆయనే అంటే ముందు అతను ఉన్నాడు కదా వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఉన్నాడు అతను మంచి చేసినాడు ఇతను కూడా మంచి చేస్తాడు అనేసి ఓకే సార్ ఇప్పుడు ఇక్కడ మీ లోకల్ ఎమ్మెల్యే రోజా గారు ఉన్నారు ఆవిడ పనితీరు ఎలా ఉంది అందరికీ బాగానే చేసింది ఆవిడ మీకు అందుబాటులో ఉంటుందా అందుబాటులో ఉంటాయి ఈసారి ఆవిడ గెలిచే ఛాన్సెస్ ఎంతవరకు ఉన్నాయి అనుకుంటున్నారు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నది అవకాశం ఉన్నది ప్రస్తుతం మనం నగరి కాన్స్టిట్యున్సీలోని పైడిపల్లిలో ఉన్నాం ఇక్కడ కొంతమంది ఉన్నారు ఇక్కడ ఈ ప్రజలను అడిగి తెలుసుకుందాం వీళ్ళు ఎన్నుకోబోయే సీఎం ఎవరు ఇక్కడ ఉన్న వీళ్ళు ఎన్నుకోబోయే ఎమ్మెల్యే ఎవరు అని నేరుగా వీళ్ళని అడిగి తెలుసుకుందాం నమస్తే మీ పేరు రామ్ చూస్తుంటారు వ్యవసాయం చేస్తుంటారు ఓకే సార్ ఇప్పుడు ఎలక్షన్స్ రాబోతున్నాయి ఆంధ్రప్రదేశ్లో ఈ ఎలక్షన్లో కొత్తగా కాబోయే సీఎం ఎవరు ఎవరనుకుంటున్నారు రాజశేఖర్ రెడ్డి కొడుకు వైఎస్ జాగ వైఎస్ఆర్ వైఎస్ఆర్ ఎందుకు కావాలనుకుంటున్నారు వైఎస్ జగన్ ఎందుకు కావాలంటే కొత్తగా వస్తాడు కాబట్టి కావాలనుకుంటున్నాను అంటే ఇప్పుడున్న టీడీపీ ప్రభుత్వం పనితీరు ఎలా ఉంది అనిపించింది మీకు ఇప్పుడున్న టీడీపీ ప్రభుత్వం లేదు ఉద్యోగ ఇచ్చేవాళ్ళకు ఉద్యోగం లేదు పించిని చెవలకి పింఛనీ లేదు వాటంగా మరి ఇప్పుడు వాళ్ళకి ఏదేదో చేసేవాళ్ళకంతా చెప్పలేడో ఏం చెప్పలేదు చేయలేదు ఎవరో చనిపోయాడు డాక్టర్ ఇప్పుడు తోచేస్తా ఉన్నట్టు తోయలేదు సంవత్సరానికి ఒకసారి తోస్తావు మూడు వేలు నాలుగు వేలు వేస్తున్నారు ఇవన్నీ తప్పు కదా వేసాడా అవన్నీ చెప్పాలి కదా అందువల్ల ఈ ప్రాబ్లం అంతా వస్తుంది అంటే ఇప్పుడు వైఎస్ జగన్ వస్తే ఇవన్నీ మారుతాయి అనుకుంటున్నారా మారుతుందని అనుకుంటున్నాం వైఎస్ జగన్ రెడ్డి చేసినాడు కదా చేసినాడు కదా అదే మాది చేస్తాడు చేస్తాడు అనేసి నాకు మాకు ఐడియా ఓకే నమస్తే మీ పేరు మాటమ్మ ఏం చేస్తుంటారు కూలిపని ఓకే అమ్మా ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి కదా మీకు తెలుసా తెలుసు ఈ ఎలక్షన్లో సీఎంగా ఎవరిని చూద్దాం అనుకుంటున్నారు జగన్ జగన్ ఎందుకు కావాలనుకుంటున్నారు మాకు ఇద్దరు కాలువల పనులు ఏదో పింఛను అది ఇస్తారని మాకు ఆశ అంటే టీడీపీ ప్రభు ప్రభుత్వం మీకు ఎలా అనిపించింది ఏం ఏం చేయలే ఏం చేయాలనుకుంటున్నారు మాకు జగన్ ఇస్తే ఏదైనా హెల్ప్ చేస్తాడు గలా బాగా చేస్తాడు మూడు మూడు రోజులు జ్వరాలు వచ్చేస్తున్నాయి ఏం లేదు మగవాళ్ళు ఎవరు లేదు ఆడవాళ్ళే నాకు నలుగురు ఆడపిల్లకాయలు రూపాయి పెట్టేవాళ్ళు లేదు మూడు మూడు రోజులకి జ్వరాలు వచ్చేస్తున్నాయి చూసేవాళ్ళు కాబట్టి జగన్ వస్తే బాగా రీచ్ పనులు చేస్తాడు అని ఆశ మాకు ఇక్కడ మీ లోకల్ ఎమ్మెల్యే రోజా గారు ఉన్నారు కదా ఆవిడ పనితీరు ఎలా ఉంది ఆమె అంటే ఉద్యోగంలో ఉంటే ఆయన అడగచ్చు ఆమె లేదు కాబట్టి ఆయన పైన వాళ్ళు లేరు ఇక్కడ జగన్ వాళ్ళు లేదు కాబట్టి ఆయన అంటే ఈసారి ఆవిడ గెలిచే ఛాన్సెస్ ఎంతవరకు అనిపిస్తుంది ఆమె వస్తే మాకు దగ్గర కాబట్టి మేము ఏది పేడతాం ఓకే సార్ చెప్పండి సార్ మీ పేరు నారాయణ సార్ ఏం చేస్తుంటారు వ్యవసాయం కూలిపల్లి ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా ఈ ఎలక్షన్స్ లో ఆంధ్రప్రదేశ్ కొత్త సీఎం ఎవరు అనుకుంటున్నారు జగనే రావాలనుకుంటున్నారు అంటే జగనే ఎందుకు కావాలనుకుంటున్నారు ఆయన మాకు వాళ్ళ వాళ్ళ పాత్ర బాగా కొద్దిగా చాలా చేశారు అలాగా ఆయన కూడా అనేసి ఆయనే రావాలనుకుంటున్నాను సార్ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న టీడీపీ ప్రభుత్వం ఉంది స్టేట్ లో ఈ ప్రభుత్వం పనితీరు మీకు ఎలా అనిపించింది మాకేమైతే అయితే పెద్దగా ఏం అనిపించదు అంటే ఇప్పుడు వైఎస్ఆర్ వైఎస్ జగన్ వస్తే ఏ రకంగా మీకు మంచి జరుగుతుంది అనుకుంటున్నారు అంటే ముందు వన్ నైట్ ఎయిట్ ఎట్ో అదిలాగా ముందు డెవలప్ చేయగలుగుతారు ఇప్పుడు అదైతే వన్ నైట్ ఎయిట్ ప్రస్తుతానికి ప్రజెంట్ ఎత్తావు నాకు ప్రజెంట్ రాలా అందువల్ల మళ్ళీ అదే రావాలనుకుంటున్నాను సరే ఇక్కడ మీ లోకల్ ఎమ్మెల్యేగా రోజా గారు ఉన్నారు ఆవిడ పనితీరు ఎలా ఉంది అంటే మా మా లోకల్లో అయితే కొద్దిగా ఆమెకి గ్రిప్ అయితే తగ్గింది కాకపోతే మా నియోజకవర్గం మా పంచాయతీలో మట్టుగా ఆమెకి కొద్దిగా ఓట్లు ఎక్కువగా పర్లేదు కాబట్టి మాకు పగ్గ తిరగలేదు కాకపోతే ఇంకా బాగా తిరిగితే ఇంకా ఆమెకి ఇంకా బాగా గ్రిప్ రాగలుగుతుంది అంటే ఈ ఈసారి ఎలక్షన్లో మళ్ళీ రోజా గారు గెలిచే ఛాన్సెస్ ఎంతవరకు ఉన్నాయనిపిస్తుంది మీకు నైంటీ నైంటీ పర్సెంట్ ఉన్నది ఓకే హలోనా మీ పేరు భాస్కర్ ఏం చేస్తుంటారు టెన్త్ పాస్ ఉందా ఉంది ఓకే ఇప్పుడు ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా ఈ ఎలక్షన్స్ లో ఆంధ్రప్రదేశ్కి కాబోయే కొత్త సీఎం జగన్ జగన్ కావాలనుకుంటున్నారు ఆయన వస్తే ప్రజల సమస్యలు తీరుస్తాడు ఇంకోటి ఏమంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే పెద్దలు చాలా ఇబ్బంది పడుతున్నారు చాలా రకాలుగా చాలా ఇబ్బంది పడుతున్నారు ఆయన వస్తే ప్రజల కష్టాలు తీరుతాయి అందరూ అదే ఆశయంతో ఉన్నారు అంటే ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం ఉంది కదా దాని పనితీరు మీకు ఎలా అనిపిస్తుంది పనితీరు అంటే ఎక్కడ చేస్తున్నారు సార్ మాకు పనితీరు అంటే కొన్ని చోట్ల పట్టించుకుంటున్నారు కొన్ని చోట్ల పట్టించుకోలేదు ప్రజలు చాలా ఇబ్బంది పడిపోతున్నారు కాబట్టి ఈ ఇయర్ టూ థౌసండ్ నైన్టీన్ జగన్ సీఎం కావాలని మేము చాలా కోరుకుంటున్నాం ఆయన వస్తే చాలా మంచిది మంచి జరుగుతుంది కూడా ప్రజలకి ఓకే ఇక్కడ మీ లోకల్ ఎమ్మెల్యేగా రోజా గారు ఉన్నారు రోజాగారి పనితీరు ఎలా ఉంది రోజాగారి పనితీరు అంటే మా చెప్పాలంటే మన లోకల్ అంటే మంది విలేజెస్ కాబట్టి ఎక్కువగా అంటే చేస్తున్నారు ఆ తరపున మన ఏదన్నా సమస్యలు వస్తే వచ్చి దాని గురించి పరిష్కరించి చూసుకొని వెళ్తారు దాన్ని బట్టి చేస్తారనమాట అంటే ఈసారి రోజాగారి గెలిచే ఛాన్సెస్ ఎంతవరకు ఉన్నాయి అనిపిస్తుంది గెలిచే ఛాన్సెస్ అంటే దగ్గర దగ్గర చెప్పాలంటే చాలా ఉన్నాయి అది ప్రజల వాళ్ళు ఉంది మళ్ళీ నేను కాబట్టి అంటే నేను ప్రజలు అంటే ఎవరో కాదు మీరు మీరే కదా ప్రజలు నేను మీ ఒపీనియన్ అడుగుతున్నా మా ఒపీనియన్ గెలుస్తారు కంపల్సరీ రావాలి మా ప్రభుత్వం ఈసారి వస్తుంది పక్కా కంప్లైంట్ కావడం అన్న జగన్ వస్తారు సీఎం అవుతారు అదే ప్రజలు ఆ తీరు ఓకేనా ఓకే చెప్పండి మీ పేరు చిరంజీవి ఏం చేస్తుంటారు ఆటో డ్రైవరు ఓకే సార్ ఇప్పుడు ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా ఈ ఎలక్షన్స్ లో ఆంధ్రప్రదేశ్ జగన్ రావాలని అనుకుంటున్నాను జగన్ రావాలనుకుంటున్నారు నాకు మంచి పనులు చేస్తాడని అనుకున్నాను ఇప్పుడున్న టీడీపీ మంచి పని చేస్తాడు ఒక ఇది ఒక అభిప్రాయం ఉన్నది కాబట్టి నేను చెప్తా ఉన్నాను అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న టీడీపీ ప్రభుత్వం పనితీరు ఎలా ఉంది అనిపిస్తుంది ఏం చేయలేదండి ప్రజలకి ఏం చేయలేదు ఏం చేస్తున్నారు ఇప్పుడు మా జగన్ చెప్పిన తీరు బట్టి ఏది చేసినా అమలు చేస్తున్నారు కానీ ఆయన చేసిన దానికంటే అమలు చేస్తున్నారు చేయమే ఈయన ఏం కొత్తగా చెప్పి చేసేది ఏం లేదు అనేది ఏం చేయడంలా ఏం చేయాలా అలాంటప్పుడు ఈయనకి ఒకసారి చూసినా అంటే ఆయన ఏం చేస్తాడు చూస్తాం అనేసి ఒక తీరు అంటే వైఎస్ జగన్ వస్తే ఏ రకమైన పనులు అవుతాయి అనుకుంటున్నారు మీరు అన్ని పనులు బాగా చేస్తాడు అనేసి వైఎస్ఆర్ వైఆర్ నాన్న చేసినాడు కాబట్టి ఆయన తీరు బాగుంది కాబట్టి వీళ్ళ కొడుకు బాగా చేస్తాడని ఒక అభిప్రాయంతో చెప్తా ఉన్నాం సరే ఇక్కడ మీ ఎమ్మెల్యే గారు రోజా గారు ఉన్నారు ఆవిడ పనితీరు ఎలా ఉంది ఆమె పనితీరు పైన కొంచెం ఆమెకి వాళ్ళ టీడీపీ ఉంది ఇక్కడ ఈ చేయలేకుండా ఏదైనా అప్లికేషన్ చేసినా కదా ఏదైనా చేసినా కదా ఆమె పులే రోజా గారు పులే ఏది ఏ అయినా చేయగలుగుతుంది ఏదో ఎవరితో ఎవరితో మాట్లాడినా మాట్లాడగలుగుతుంది చేసినా కూడా మాట్లాడగలుగుతుంది కానీ ఆడ అమలకాల దానివల్ల ఆమె కొంచెం మేము ప్రజర్ చేసేదాకా లేదు సరే అంటే ఈసారి ఈ ఎలక్షన్లో రోజా గారు గెలిచే ఛాన్సెస్ ఎంతవరకు ఉన్నాయనిపిస్తుంది నూటికి నూరు పాలు ఉన్నాయి ఉంది కాకపోతే ఏమిటంటే మాకు మంచి పనులు చేస్తూ ఉంది కొన్ని ప్రజలకి అన్నిటికీ చేస్తూ ఉంది రావడం పోవడం అన్నీ బాగానే బాగానే ఉన్నాయి అన్నీ బాగున్నాయి కాకపోతే ఏమరంటే పైన లేదు సంతకాలు లేవు కాబట్టి ఆమె వల్ల కొంచెం ఏంటండి వీడియో నచ్చిందా అయితే ఓ లైక్ వేసుకోండి లేదంటే ఓ కామెంట్ చేయండి ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి